पंडि सजयर जय बी पी जय बी पी जय बी पी जय बी ఈరోజు ఎమ్మెల్ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్కాయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి తెలంగాణ మేధవులకు అందరికీ పాదవి అందన తెలియజేసుకుంటూ రానున్న కాలంలో బీజేపీ ద్వారానే విద్యార్థులకు కానీ టీచర్స్లకు కానీ సమస్యల పరిష్కారానికి మంచి జరుగుతుందనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఈరోజు మొన్న ఇరవై ఏడు తారీఖు నాడు జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్క కొమరయ్య గారు భారీ విజయం సాధించడం గర్వకారణం మరే ఈ విజయానికి ముఖ్యంగా ఉపాధ్యాయులు ఈ విజయాన్ని అందించడం జరిగింది మరి కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ ఎమ్మెల్సీ అయినటువంటి మల్క కుమరయ్య గారు భారీ మెదయుడుతో ఉపాధ్యాయులు గెలిపించడం సంతోషదాయకం మరే ఈ గెలుపుకు మా బూతు స్థాయి అధ్యక్షులు కానీ కార్యకర్తలు కానీ మండల నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ అహర్నాశలు కష్టపడి గెలిపించుకోవడం సంత ఆదిలాబాద్ మెదక్ నిజామాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్కా కుమరాయ్య గారిని ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కలిసి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే అత్యధిక మెజార్టీతో మల్కా కుమరాయ్య గారికి ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి మేము భారతీయ జనతా పార్టీ తరఫున పాదాభివందన తెలియజేస్తున్నాం గత ప్రభుత్వంలో త్రీ వన్ సెవెన్ జీవో ద్వారా గత గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వంలో త్రీ వన్ సెవెన్ జీవో ద్వారా ఉపాధ్యాయులని ప్రాంతానికి ఒకరిని ఒకరిని కుటుంబంలో ఒక ప్రాంతంలో ఇంకొకరు ఇంకొక ప్రాంతంలో వారిని బదిలీ చేస్తూ త్రీ వన్ సెవెన్ తీసుకొచ్చి బదిలీ చేస్తూ వారి జీవితాలని చిందరవందర వేసినటువంటి గత ప్రభుత్వం మీద పోరాటం చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఉపాధ్యాయులు పట్టం కట్టడం రేపు నా రానున్న రోజుల్లో ఈ ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలని ప్రతి హామీని కూడా అమలు చేయాలని కొట్టాడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ